Andhra Pradesh లో పోలింగ్ తర్వాత అనేక చోట్ల హింసాత్మక సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి. అనేక చోట్ల హాస్పిటల్కి వెళ్ళి మరీ దాడులు చేస్తున్న సంఘటనలు మనం చూస్తున్నాం టీవీల్లో. మచిలీపట్నం కావచ్చు, పల్నాడు, తిరుపతి, ఇలా అనేక చోట్ల tdp, వైసీపీ వర్గాలు పెద్ద ఎత్తున దాడులు చేసుకుంటున్నాయి సార్. వీటిపై ఈసీ కూడా సీరియస్ అయింది. ఈసీ రియాక్షన్పై మీ టేక్ ఏంటి సార్?
కరెక్టే కార్తీక్, కొన్ని సెన్సిటివ్ పోలింగ్ సెంటర్స్ ఉంటాయి ఎక్కడైనా, ఏ స్టేట్లో అయినా, ఎక్కడైనా, ఏ జిల్లాలో అయినా. ఆ సెన్సిటివ్ పోలింగ్ స్టేషన్స్లో అదనపు బలగాలను మోహరిస్తారు ఎక్కడైనా సరే. సెంట్రల్ ఫోర్స్ని పెడతారు, స్టేట్ ఫోర్స్ని పెడతారు. ఈ రెండు కాకుండా ఒక ప్రత్యేక నిఘా కూడా ఉంటుంది. ఎందుకంటే అది ముందే సెన్సిటివ్ పోలింగ్ స్టేషన్ కాబట్టి అక్కడ రిగ్గింగ్ జరగడం, కొత్త వ్యక్తులను తీసుకొచ్చి ఓట్లు వేయించడం, ఇవన్నీ ఒక వర్గం చేస్తే ఒక వర్గం సహించదు, ఇంకో వర్గం కూడా అప్రమత్తమై ఉంటుంది. సో ఈ నేపథ్యంలో అక్కడ జరగకూడని సంఘటనలు, హింస చెలరేగితే ఏంటి పరిస్థితులు, ఇవన్నీ నియంత్రించడానికి, ఇవన్నీ శాంతి భద్రతలను కాపాడడానికి అదనపు బలగాలను అక్కడ కేటాయిస్తారు. కానీ ఇక్కడ ఎస్పెషల్గా పల్నాడు, macherla, gurajada, ఒంగోలు, narasarao peta, తాజాగా మచిలీపట్నం, భీమవరం, ఇట్లాంటి కొన్ని సున్నితమైన ప్రాంతాల్లో కూడా ఈరోజు హింస అక్కడి వరకు పాకుతుందంటే దాన్ని నియంత్రించలేకపోతుందా నిజంగా ప్రభుత్వం?
narasarao peta.
పోలీసులు కట్టడి చేయలేకపోతున్నారా? లేకపోతే ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి ఉన్నట్టుండి జరుగుతున్నాయి గొడవలు? ఎందుకు నిన్నటి వరకు ఇటు వైసీపీ వర్గాలు కానీ tdp వర్గాలు కానీ శాంతియుతంగా ఉన్న వీళ్ళు పోలింగ్ తర్వాత ఎందుకు గుంటూరు జిల్లా macherla కానీ పల్నాడులో కానీ ఎందుకు ఈ రకంగా ఈ మాబ్ ఎందుకు రెచ్చిపోయారు? ఎందుకు ఒకళ్ళపైన ఒకళ్ళు రాళ్ళు రువ్వుకుంటున్నారు? ఇందులో సామాన్య రాజకీయ పార్టీ కార్యకర్తలే కాకుండా నాయకుల ఇన్వాల్వ్మెంట్ కూడా ఎందుకు ఉంది ఇందులో? పోలింగ్ తర్వాత ఎందుకు అక్కడ కక్షలు కార్పణ్యాలు చెలరేగుతున్నాయి అనేది పాయింట్.
ఎస్,
దీన్ని ఎందుకు అదుపు చేయలేకపోతున్నారు? ఇవి ఎందుకు ఇతర ప్రాంతాలకు వ్యాపిస్తున్నాయి? ప్రకాశం జిల్లాలో మనం చూసాం కొద్దిసేపు క్రితం.
అవును.
ఎందుకు వ్యాపిస్తాయన్న కోణంలో సిఈసి, సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ కూడా సీరియస్ అయింది. ఇక్కడ ఏపీ సిఎస్కి, ఏపీ డీజీపీకి నోటీసులు కూడా సర్వ్ చేసింది. ఏం జరిగిందో వివరణ ఇవ్వాలి. ఎందుకు మీరు పోలింగ్ అయిపోయి 24 గంటలు దాటిపోయింది, దాదాపు 30 గంటలు కావస్తుంది, ఇంతవరకు మీరు ఎందుకు పరిస్థితిని అదుపులోకి తీసుకురాలేకపోయారు, ప్రధాన కారణం ఏంటి అని చెప్పి సిఈసి కూడా కొరడా జులిపించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది.
నిన్న sattenapalle వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ambati rambabu మాట్లాడుతూ ఖచ్చితంగా ఇక్కడ రీపోలింగ్ నిర్వహించాలి అని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. రీపోలింగ్ అవకాశాలు ఉన్నాయా సార్?
లేదు, ఎక్కడ కూడా Andhra Pradesh లో 175 నియోజకవర్గాల్లో కూడా ఎక్కడ కూడా రీపోలింగ్ జరిగేంత అవాంఛనీయ సంఘటనలు ఎక్కడ జరగలేదు.
ఓకే.
చెదురుమదురు పోలింగ్ తర్వాత జరిగింది కాబట్టి, అంటే పోలింగ్ తర్వాత గొడవలు జరుగుతున్నాయంటే అర్థం ఏంటి? నీకు ఈవీఎం మిషన్లు కానీ వీవీప్యాట్ అవన్నీ కూడా స్ట్రాంగ్ రూమ్స్కి వెళ్ళిపోయాయి.
స్ట్రాంగ్ రూమ్స్కి వెళ్ళిపోయారు.
నో మ్యాటర్. ఇక్కడ ఎలా నీకు మధ్యలో పోలింగ్ ఆగిందా? లైన్లో నుంచిన వాళ్ళు ఏమైనా వెళ్ళిపోయారా? ఇదేం సంఘటనలు జరగలేదు కదా. అన్నీ అయిపోయినాయి, స్ట్రాంగ్ రూమ్స్కి వెళ్ళిపోయినాయి, ఎక్కడెక్కడ ఎలక్షన్ కమిషన్ హ్యాండ్ ఓవర్లకి సిస్టమ్ మొత్తం వెళ్ళిపోయింది. ముఖేష్ కుమార్ మీనా చేతిలో మొత్తం వ్యవస్థ మొత్తం వెళ్ళిపోయింది. 175 నియోజకవర్గాలకు సంబంధించిన ఈవీఎం మిషన్ల వ్యవస్థ అంతా ఈసీకి వెళ్ళిపోయింది.
Yes sir.
ఇప్పుడు రీపోలింగ్ అంటే నీకు మధ్యలో ఒకవేళ ఆగిన మిషన్లను ధ్వంసం చేసి ఆ మిషన్ రీప్లేస్ చేయలేకపోయినా అక్కడ రీపోలింగ్ అంటే అర్థం ఉంటుంది. ఇప్పుడు మొత్తం స్ట్రాంగ్ రూమ్స్కి వెళ్ళిపోయి వ్యవస్థ అంతా ఈ పోలింగ్ వ్యవస్థ అంతా కంట్రోల్లో ఉండి ఆ పోలింగ్ తర్వాత జరుగుతున్న హింసాత్మక ఘటనల వల్లనే వివరణ అడుగుతోంది సెంట్రల్ ఎలక్షన్ కమిషన్.
Yes sir.
దానికి వీళ్ళు ఏం చెప్తారనేది వేచి చూడాలి.
Yes sir. That పల్నాడులో 85.60% మేర అక్కడ ఓటింగ్ శాతం నమోదైంది.
ఎస్,
సో ఆబ్వియస్లీ అది హ్యూజ్ ఓటింగ్ శాతంగానే పరిగణించాలి.
అవును అవును,
సో ఆబ్వియస్లీ రీపోలింగ్ అనేది ఉండకపోవచ్చు అని అనుకోవాలి.
ఉండదు ఉండదు ఉండదు. ఎందుకంటే పోలింగ్ తర్వాత జరిగింది, అందులో అంత పెద్ద మొత్తంలో ఫస్ట్ టైం పల్నాడులో నమోదవడం ఓటింగ్ పర్సంటేజ్. సో ఇంత పెరిగిన ఓటింగ్ పర్సంటేజ్ ఏ పార్టీకి ప్రతికూలం, ఏ పార్టీకి అనుకూలం అనేది నాయకులు కూడా జడ్జి చేయలేకపోతున్నారు. సో ఈ కోణంలో మీరు ఓటర్లను రెచ్చగొట్టారని ఒక పార్టీ, లేదు లేదు మీరు ప్రొవోక్ చేశారు, మీరే ఉసిగొల్పారు, మీరే కవ్వింపు చర్యలకు పాల్పడ్డారని మరొక పార్టీ, ఇవన్నీ అనుకోవడం మూలంగా ఈ హింస అక్కడ చెలరేగుతోంది. ఇది కొద్ది కొద్దిగా ఇతర ప్రాంతాలు కూడా పాకుతోంది. నాకు తెలిసి ఈరోజు రాత్రి వరకల్లా మొత్తం సద్దుమణిగే అవకాశాలు కూడా కనిపిస్తుంది.
Hopefully sir. So viewers చూశారు కదా, పల్నాడులో పరిస్థితి ఇవాళకల్లా అదుపులోకి వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. ఇలాంటి అవాంఛనీయ సంఘటనలు ఈ 20 రోజులు కూడా ఎక్కడా జరగకుండా ఈసీ ప్రత్యేక దృష్టి సారించి అన్ని చోట్ల కూడా ప్రత్యేక నిఘా ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పి అందరూ కోరుకుంటున్నారు. వీడియో జర్నలిస్ట్ రామకృష్ణతో కార్తీకోట, oneindia telugu, Hyderabad.